ఇలాంటి విదేశ విద్య ప్రారంభించాం. అదే మాదిరిగా ప్రతి ఒక్క ముస్లిం సోదరులకి 5 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇచ్చాం. ఇలాంటి కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు చేశాం. మత సామరస్యానికి పెద్ద పీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు నేను మీ అందరికీ ఒకటి హామీ ఇస్తున్నా, రాష్ట్రం కోసం మేము కలిశాం. 4% రిజర్వేషన్స్ ఉంటాయి. దానికి ఎట్టి పరిస్థితుల్లో పరిరక్షించే బాధ్యత మాది. ఈరోజు కూడా దేశంలో ఉండే మత పెద్దలందరూ కూడా ఒక ఫత్వా ఇచ్చారు. Telugu Desam party secular party, Telugu Desam party support చేస్తున్న అలయన్స్ మనం కూడా సపోర్ట్ చేయాలి. ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ వల్ల ఇబ్బంది రాలేదని చెప్పి చాలా స్పష్టంగా చెప్తూ, మళ్ళా ముస్లింల అభివృద్ధి ఒక్క తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం, మన హక్కులు కాపాడడం కూడా తెలుగుదేశం పార్టీ కాపాడుతుందని ఈరోజు చాలా స్పష్టంగా చెప్పారు. ఇంకొక పక్క మీరు ఒకసారి ఆలోచిస్తే మొన్నే పార్లమెంట్లో సిఏఏ వచ్చింది, ఎన్ఆర్సీ వచ్చింది. ఈ రెండు కూడా వైఎస్ఆర్ congress పార్టీ సపోర్ట్ చేశారు. ఢిల్లీలో సపోర్ట్ చేసి గల్లీలో గలీజ్ రాజకీయాలు చేస్తున్నారు. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు చేసేది ముసుగులో రాజకీయం. ఎందుకంటే వాళ్ళ కేసులు తప్పించుకోవాలి, అందుకని అక్కడ ఢిల్లీలో ఇది చేయాలి, ఇక్కడికి వస్తే కావాలని మనం విమర్శించాలి. నేను ఒకటే అడుగుతున్నా, రేపు మీరు గెలిస్తే, ఒక్క ఎంపీ గెలిస్తే ఎవరికి సపోర్ట్ చేస్తారో చెప్పే ధైర్యం మీకుందా అని అడుగుతున్నా. సమాధానం చెప్పమని నిలదీస్తున్నా. మేము బేషరతుగా చెప్పాం, మేము పొత్తు పెట్టుకున్నాం, ఒక సెక్యులర్గా ఉంటాం, మీకు న్యాయం చేస్తాం, రిజర్వేషన్లు కాపాడతాం. ఈ విషయం మరొక్కసారి మైనార్టీ సోదరులకు అందరికీ తెలియజేస్తూ, ఈసారి మక్కాకు పోవడానికి కూడా 1,00,000 రూపాయల వరకు ఆర్థిక సహాయం చేస్తామని చెప్పాం. మళ్ళా దుల్హాన్ ఇస్తాం, అదే మరి రంజాన్ తోఫా ఇస్తాం. ఇది కాకుండా ఇమాములకి మౌజుములకి 10,000 5,000 రూపాయలు ఆనరేరియం ఇస్తాం, మసీదులకు ఆర్థిక సహాయం చేస్తాం. ఈ విధంగా అనేక కార్యక్రమాల్ని నేను ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టాం. మిమ్మల్ని ఆదుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇది కాకుండా మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ముఖ్యమంత్రి ఒక అహంకారి, ఒక సైకో, ఒక విధ్వంసకారుడు, ఒక దోపిడీదారుడు. వీళ్ళు ఇదే విధంగా రాష్ట్రం అంతా ఎమ్మెల్యేలు తయారు చేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మనం చూస్తే పల్నాడుని పచ్చగా ఉండాలి, పైరు పంటలు ఉండాలి, మీరందరూ.